అష్టాదశ శక్తి పీఠాలు. అష్టాదశ శక్తి పీఠాలకు సంబంధించిన వీడియోస్ని మన ఛానల్లో వరుసగా పోస్ట్ చేయడం జరుగుతుందండి. చూడాలి అనుకున్న వారు అన్నిటినీ చూడవచ్చు. జ్వాలాయం వైష్ణవీదేవి. అష్టాదశ శక్తి పీఠములలో పదహైదవ శక్తిపీఠము జ్వాలాయం వైష్ణవీదేవి. అత్యంత విశిష్టతను కలిగి ఉన్నటువంటి దేవాలయము వైష్ణవీదేవి ఆలయము. ప్రసిద్ధి చెందిన అమ్మవారి యొక్క పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రము వైష్ణవదేవి యొక్క కొండలపై నెలకొని ఉంది. హిందువులు వైష్ణవదేవిని మాతా రాణి అని, వైష్ణవి అని కూడా సంబోధిస్తారు. ఈ ఆలయము ఉత్తర భారతంలోని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జమ్మూకు సుమారు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎత్తైన హిమాలయ పర్వత ప్రాంతంలోని త్రికూట పర్వత శ్రేణిలో ఉంది. జమ్మూ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాట్రా ప్రాంతానికి హెలికాప్టర్లలో వెళ్ళవచ్చు. ఇతర వాహనాలు కూడా ఉంటాయి. అక్కడ నుండి కాలినడకన గుర్రాల మీద పల్లకిలలో ఎలాగైనా వెళ్ళవచ్చు. ఇక్కడికి ఆలయము సుమారుగా పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దారి చాలా కష్టతరమైంది. తిరుపతి కొండ ఎక్కేవారు గోవిందా గోవిందా అని అరుస్తున్నట్లే ఇక్కడ కూడా కొండ ఎక్కేవారు జై మాతాజీ అంటూ అరుస్తూ ఉంటారు. ఇంకా చాలా దూరం ఉందనగానే అమ్మవారి యొక్క ఆలయం కనిపిస్తూనే ఉంటుంది. ఈ ఆలయం ఉన్నటువంటి ప్రాంతాన్ని భవన్ అని అంటారు. భక్తులకు గ్రూపులుగా విభజించి వారికి ఒక్కొక్క నెంబర్ని ఇస్తారు. దాని ప్రకారంగా భక్తులను ఆలయంలోనికి అనుమతిస్తారు. ఆలయం లోపలికి సెల్ ఫోన్లు, కెమెరాలు, అలాగే తోలుతో చేసినటువంటి ఏ వస్తువును కూడా అనుమతించరు. కనుక వాటిని కలిగి ఉన్నవారు వాటిని అక్కడే ఉన్నటువంటి లాకర్లలో భద్రపరుచుకుని వెళ్ళవచ్చు. వైష్ణవిదేవి మూడు రూపాలలో దర్శనమిస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి. ఆలయానికి వెళ్లే దారిలో ఇతర పురాతనమైనటువంటి చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ అమ్మవారి యొక్క ఆలయము ఉత్తర భారతాన జమ్మూ జిల్లాలోని కాట్రా పట్టణంలో ఉంది. ఈ ఆలయ వార్షిక ఆదాయము సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఉంటుంది. పర్వదినాలలో ఇక్కడ ఈ ఆలయానికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య లక్షలలో ఉండగా కానుకలుగా ఆలయానికి పదహైదు కోట్ల రూపాయలు కూడా వచ్చినట్లుగా సూచిస్తున్నారు. స్థల పురాణ విషయానికి వస్తే జమ్మూలోని పర్వత సానువులలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ఎప్పుడు మొదలైంది అనేది చెప్పలేం. కానీ పిండిలు అని పిలువబడేటువంటి మూర్తులు మూడు కొన్ని లక్షల సంవత్సరాలుగా అక్కడ ఉన్నాయని భూగోళ శాస్త్రజ్ఞులు తెలియజేస్తున్నారు. త్రికూట పర్వతంగా ఋగ్వేదంలో చెప్పబడినటువంటి పర్వత సమూహం ఇదేనని కొందరి వాదన. ఋగ్వేదంలో ఇక్కడ శక్తి ఆరాధన జరుగుచుండేదని కూడా సూచిస్తున్నారు. వైష్ణోదేవి గురించిన మొదటి ప్రస్తావన మహాభారతంలో ఉంది. కురుపాండవ సంగ్రామమునకు ముందు శ్రీకృష్ణుని యొక్క ఆదేశానుసారము అర్జునుడు ఇక్కడ అమ్మవారిని పూజించి ఆమె దీవెనలు తీసుకున్నాడని కూడా వ్యాసభారతం చెబుతోంది.
స్థల పురాణం ప్రకారంగా పాండవులు మొదటగా ఇక్కడ దేవాలయాన్ని నిర్మించారని తెలుస్తుంది. త్రికూట పర్వతానికి ప్రక్కన ఐదు రాతి కట్టడాలున్నాయి. వీటిని పంచ పాండవులకు ప్రతీకగా స్థానిక ప్రజలు భావిస్తారు. మధ్యకాలపు చరిత్ర ప్రకారంగా మొదటగా సిక్కుల గురువైనటువంటి గురు గోవింద్ సింగ్ ఇక్కడకు వచ్చి పవిత్ర గుహను దర్శించాడని తెలుస్తుంది. గుహలకు ఉన్నటువంటి ఒక పాతకాలపు నడక బాట ఈ మార్గం గుండా ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క శిరస్సు పడిన కారణంగా కొన్ని సాంప్రదాయాల శక్తిపీఠాలన్నిటిలోనూ ఈ పీఠానికి అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. కొన్ని సాంప్రదాయాల ప్రకారంగా అమ్మవారి యొక్క కుడి చేయి కూడా పడిందని కాశ్మీరంలో అమ్మవారి యొక్క కుడి చేయి పడిందని ఇప్పటికీ కూడా మాతా వైష్ణవీదేవి ఆలయంలో మనిషి కుడి చేయి రూపంలోని కొన్ని శిల్పాలు లభ్యం కావడం ఈ వాదన సరియైనదేనని చెబుతున్నట్లుగా ఈ చేతి శిల్పంను అమ్మవారి వరద హస్తంగా భక్తులు గౌరవిస్తారు.
భావిస్తారు.
అలాగే శ్రీ ధరపండితుడు అనే వ్యక్తి ఏడు వందల సంవత్సరాలకు పూర్వము ఈ కొండ గుహలను కనుక్కున్నాడని చెబుతారు. తన ఇంటిలో ఉన్నటువంటి పూజా సంపుటంలో అమ్మవారి యొక్క విగ్రహము మాయమవడము చూసినటువంటి శ్రీధర పండితుడు కటిక ఉపవాసం చేస్తూ అమ్మవారికి మొరపెట్టుకోగా కలలో దర్శనమిచ్చినటువంటి అమ్మవారు తను పర్వత సానువులలో ఉన్నానని దారి చూపించిందని, ఉపవాస దీక్ష మానవలసిందిగా ఆదేశించిందని, ఆమె ఆజ్ఞానుసారం శ్రీధర పండితుడు వెతుక్కుంటూ వెళ్ళగా మూడు రాతుల రూపంలో అమ్మవారు దర్శనమిచ్చిందని చెబుతారు. ఆ మూడు మూర్తులే మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి అవతారాలుగా శ్రీధర పండితుడు పూజించాడని చెబుతారు. తర్వాత అమ్మవారి ప్రసాదంగా శ్రీధర పండితునికి నలుగురు కుమారులు జన్మించారని, తర్వాత శ్రీధర పండితుడు తన శేష జీవితాన్ని అమ్మవారి యొక్క సేవలో గడిపాడని కూడా ఒక స్థానిక కథనం ఉంది. ఇక్కడ శివాలికి పర్వత శ్రేణిలో కలీందర్ పర్వతం చెంత జ్వాలాముఖి ఆలయం ఉంది. కొండ మీదకు మెట్ల మార్గం నిర్మాణం జరిగింది. ఆలయంలో వేచించినటువంటి అమ్మవారిని విద్వేశ్వరి దేవిగా కొలుస్తారు. భక్తులు మాతను వైష్ణోదేవిగా కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారి యొక్క విగ్రహం ఉండదు. ఆలయం రాతి దర్వాజా గుండా చూస్తే వెలుగుతున్నటువంటి మహాజ్వాలను చూడగలము. ఈ మహాజ్వాలను పాలు, నెయ్యితో తయారు చేసినటువంటి పదార్థాలను నివేదనగా సమర్పించుకుంటారు. ఆలయ ప్రాంగణంలోని హోమగుండం నిరంతరం అగ్నితో ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. భక్తులు అమ్మకు సమర్పించు నివేదనలు హోమగుండమునకు సమర్పించుట ఆచారంగా వస్తుంది. నివేదనలు తిరిగి ప్రసాదంగా భక్తులకు పంచుతారు. ఆలయంలోని జ్వాలల చుట్టూ కూడా ప్రదక్షిణలు జరిపి భక్తి శ్రద్ధలతో జ్వాలాముఖిని ఆరాధించుతారు భక్తులు. హిమాచల్ ప్రదేశ్ పరమశివుని యొక్క వెండి కొండగా పేర్కొనబడినటువంటి దివ్యధామం హిమాలయం. హిమాచల స్వరూప స్వభావాన్ని బట్టి ఉత్తర దక్షిణ ప్రాంతాలుగా విభజించవచ్చును. దక్షిణ ప్రాంతము కొంత ఉష్ణంగాను, ఉత్తర ప్రాంతము శీతలంగాను ఉంటుంది. చలికాలమునందు అతి శీతలమై హిమపాతం జోరుగా పడుతూ ఉంటుంది. హిమాచల ప్రదేశం చాలా భాగము పర్వత ప్రాంతమే. ప్రపంచంలోనే అత్యధిక గ్రామీణ ప్రాంతములతో నిండినటువంటి రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. ఉత్తర ప్రాంతం నందు కాంగ్రా పట్టణం ఉంది. కాంగ్రా పట్టణం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరమున ఈ జ్వాలాముఖి క్షేత్రం ఉంది. అత్యంత వైభవవంతమైనటువంటి పుణ్యక్షేత్రము జ్వాలాముఖి వైష్ణవదేవి క్షేత్రం.
అత్యంత మహిమాన్వితమైన, అత్యంత వైభవవంతమైనటువంటి, అత్యంత పుణ్యవంతమైనటువంటి వైష్ణవీదేవి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవాలి. ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.
Thank you for watching.